కపాస్ కుదురు నుండి ఇంత దూరం వస్తారు కదా, దేనికోసం వస్తారు?
కడుపు గురించి.
ఈ పనులన్నీ మీరు చేయగలరు కదా?
చేయగలను.
ఉద్దానంలో ఏ పని చెప్పినా చేస్తారు.
చేస్తాను.
చేస్తారు. ఈ జీడి పిక్కలు ఏరి నులపడానికి మీకు రోజుకి ఎంత కూలి?
300 ఇస్తారు.
300. ఏ పనైనా 300.
300.
మీరు ఏ పని మీద వచ్చారు ఇంతకీ?
కాలువలు తవ్వడానికి.
పైప్ లైను తవ్వడం కోసం.
పైప్
ఇలా పైప్ లైన్ తవ్వడం అనేది మీకు బాగుంటుందా?
బాగుండదు, కష్టమేనమ్మా.
దేనికోసమని మరి రోజంతా ఇలా కష్టపడుతుంటారు?
కడుపు గురించే అందరం.
మీ పిల్లల చదువుల కోసం, అంతేనా?
పిల్లల చదువుల గురించే.
మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
మా పిల్లలు డిగ్రీ చదువుతున్నారు.
ఎక్కడ?
కౌట్ల.
ఏ కాలేజు?
బిఎస్ఆర్.
బిఎస్ఆర్. ప్రభుత్వ పథకాలు ఇప్పుడు మత్స్యకారుల కోసం గవర్నమెంట్ చెరో 20,000 రూపాయలు వేస్తామంటుంది కదా, అది మీ కుటుంబంలో ఒకరికి ఇస్తారా, అంతమందికి ఇస్తారా?
ఒకరికే ఇస్తారు.
ఇంటి యజమానికి ఇస్తారా?
ఇంటి యజమానికే ఇస్తారు.
వాళ్ళు ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి అందరికి ఇస్తారా?
ఇస్తారు.
వైట్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికి ఇస్తారు. ఇంచుమించుగా ఊర్లో అందరికీ వైట్ కార్డులు ఉంటాయి.
లేదు, లేదు.
కొందరికి పడి ఉన్నవి, కొందరికి పడవు.
మా
తెప్ప చేస్తున్నాం కదా, ఒక ముగ్గురు రైతులకు రాస్తాం అనమాట.
ఇద్దరు రైతులకి, సగానికి ఇస్తారు. తెప్ప ఓనర్కి, రైతులకి ఇద్దరికి ఇస్తారు.
నిజానికి మత్స్యకార భరోసా వల్ల ఎక్కువ డబ్బులు వస్తాయా, మీరు తెప్పకెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయా, వేటకెళ్తే?
వేటకెళ్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. కానీ గవర్నమెంట్ రూల్ పాటించాలి కాబట్టి ఉండిపోతాం ఈ 3 నెలలు.
వేటకెళ్తే రోజుకి 20,000 వస్తుందా?
రోజుకి బాగుంటే వస్తుంది. అదృష్టం బాగు లేకపోతే 1 రూపాయి కూడా రాదు అందులో.
చెప్పలేం.
ఆశ లేనిది కదా, సముద్రంలోకి వెళ్తే ఆశ లేని.
గవర్నమెంట్ ఇచ్చింది అయిపోద్దమ్మా అన్నికి. ఎక్కడ?
చాలదు.
జాలర్ల కష్టం అంటారు. జాలరి బ్రతుకులు అంటే సముద్రం మీద ఆధారపడి ప్రాణాలకు తెగించి రాత్రనక పగలనక కష్టపడితే లక్కీ లాటరీ లాగా ఆదాయం అనేది వస్తే వస్తుంది, లేకుంటే రాదు. అది కాకుండా ఇంకా మిగతా ఏ ఆధారం అమ్మా మీకు?
చెప్పా, చెప్పేది కాదు ఆ మేడం.
అది మత్స్యకార భరోసా, చేపల వేట కాకుండా ఇంకా జీవనానికి మీకు ఏ ఆధారాలు ఉన్నాయి?
రైతు పని చేసుకోండి.
కూలి చేసుకొని బతకడమే.
సొంత ఇల్లులు ఉన్నాయి?
సొంత ఇల్లు ఏమి ఇల్లు, ఒక రేకు ఇల్లు, గడ్డి ఇల్లు ఇలాంటివి.
మరి మీ దీనిలో పిల్లలు ఎక్కువ మంది ఉంటారు కదా, మా స్కూల్కి వస్తుంటారు కదమ్మా, అంతమంది పిల్లల్ని పెంచడం మీకు కష్టం అనిపించదా?
కష్టమేని, కూలి చేసే పెంచుతాము.
కూలి చేసే పెంచుతాం. మా ఆయన సముద్రంలోకి వెళ్తారు, మేము కూలికి వెళ్తాం. మా జీవం మీదే వాళ్ళకి పెంచుతాం. మళ్ళీ చూడే చెయ్యి అడ్డట్టుకా.
ఏదో గవర్నమెంట్ రప్పించమ్మ పని.
ఓకే.